సుదర్శన్ రెడ్డి సార్ గారు అప్పుడు ఖలీల్వాడి గ్రౌండ్ హాస్పిటల్కి ఇచ్చి మనకు 7 ఎకరాల 35 గుంటలు 106 గంగస్థాన్లో సర్వే నెంబర్ గల ఇచ్చారు సార్. అది నిజామాబాద్ జిల్లాలో గత 30 ఏళ్ల నుంచి కోచెస్ లేరు సార్. కేవలం క్రీడా సంఘాలు, ఇటువంటి కవిత మేడం దాతలు అటువంటి వాళ్ళు సహకరిస్తేనే క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు అయినారు సార్. దాంతోపాటు ఈ సంవత్సరం 3 అర్జున అవార్డు గ్రహీతలు కూడా నిజామాబాద్కు వచ్చాయి సార్. ఇక్కడ సీఎం స్థాయి నాయకులున్నా కూడా 30 ఏళ్ళ నుంచి ఒక కోచ్ లేకపోవడం చాలా శోచనీయకరం సార్. మా బాధగా చెప్పుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ పిల్లల్లో స్టేట్ లెవెల్ టోర్నమెంట్లో సెలెక్ట్ అయ్యి అంతర్జాతీయ స్థాయికి ఈ దీని నుంచే ఎంపిక అవుతారు సార్. వారిని ఎంకరేజ్ చేస్తున్న కవిత మేడం గారికి, అలాగే ఈ రోజు ఇవాళ ప్రైవేట్ గ్రౌండ్లో మనం ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. ఇది స్పోర్ట్స్ గ్రౌండ్ అని క్రీడలు మనదంటే గవర్నమెంట్ కాదు సార్, మనదే, బట్ ప్రైవేట్ది సార్. ఈ క్రీడాకారుడు రాజేందర్ రెడ్డి గారు కాబట్టి ఈ గ్రౌండ్ ఇప్పించి లెవెల్కు తననే ఖర్చు పెట్టుకున్నాడు సార్. ఎందుకంటే వారికి ఎంతో మేము ఒలింపిక్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అదేవిధంగా ఇప్పుడు మీరు అక్కడ 735 ఎకర్స్ ఇప్పించారు సార్. దాంట్లో ఖేలో ఇండియా అని ఒక పథకం మనకు వచ్చింది సార్. నిజామాబాద్కు 110 కోట్ల పథకం వచ్చిందని చెప్పి కలెక్టర్ గారు కూడా క్రీడా సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి మాతోని అందరితోని సలహాలు తీసుకొని సార్ అది ఏర్పాటు చేస్తామన్నారు. అది ఎక్కడికి వస్తుందో మరి ఏం చేస్తుందో తెలియదు. దాంతోపాటు మన నిజామాబాద్ కలెక్టర్ పాత గ్రౌండ్ ఉన్న 2 ఎకరాల 19 గుంటలు ప్లస్ భవనాన్ని కూడా, పాత కలెక్టర్ గ్రౌండ్ భవనం ఉన్న స్థలాన్ని కూడా గ్రౌండ్కి ఏర్పాటు చేస్తామని చెప్పి మన షబీర్ అలీ గారు, తాహిర్ బిన్ హమ్దాన్ గారు, అలాగే నూడా చైర్మన్ గారు అందరు వచ్చి ప్లాన్ కూడా వేశారు సార్. మీరు కూడా దానికి ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పి తెలిసింది. దాంతోపాటు అక్కడ ఏర్పాటు చేశారు సార్. మనిషికి గుండె ఎలాగానో ఆ గ్రౌండ్ అలాగా పనిచేస్తారు సార్. ఎందుకంటే హాస్పిటల్లో పెట్టే పైసలను అక్కడ ఎక్సర్సైజ్ వాకింగ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి డాక్టర్లు కూడా అంటారు సార్. ఆ గ్రౌండ్ లేకుంటే మనం కేవలం కవిత మేడం డాక్టర్ల దగ్గర మనం పైసలు పెట్టాల్సి వస్తుంది సార్. అందుకొరకు మీరు దాన్ని గత గవర్నమెంట్ దాన్ని అమ్మాలని చూసింది సార్, కలెక్టర్ గ్రౌండ్ని. ఒకరోజు ఆఫీసర్లని అదే రూమ్లో లాకేసి మేము 2 గంటలు వారిని బంధించినాం సార్. బంధిస్తే అక్కడికి కలెక్టర్ గారు వచ్చి మాకు మీకు చేంజ్ కాదు ఈ గ్రౌండ్, చేంజ్ అయితే సబ్స్టిట్యూట్గా ఏదైనా ఇస్తామంటే మాకు సబ్స్టిట్యూట్ అది సార్, మాకు ఇదే కావాలా అయితే మేము వింటామని చెప్పినాం సార్. కాబట్టి మీరు కూడా అక్కడ స్టేడియాన్ని కట్టిస్తే బాగుంటుంది సార్. అది ఎందుకంటే ఒకటి ఇండోర్ స్టేడియం, ఒకటి ట్రాక్, 8 ల్యాండ్స్ ట్రాక్ కూడా ఏర్పడుతుంది సార్. మీరు చేస్తేనే అభినయతో కభినయ అన్నట్టు మీరు చేస్తే మాత్రం తప్పనిసరిగా అవుతుంది సార్. ఇప్పుడైతే మా ఏజే అయిపోతుంది సార్. నాకు ఇప్పుడు 58 ఉన్నా సార్. తర్వాత మన పిల్లలకైనా అదే సార్, మన పిల్లలకైనా కానీ గ్రౌండ్స్ కావాలి సార్. కాబట్టి.